ఓ&ఎమ్ విద్యుత్ ఉద్యోగుల సంఘం డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, ఏపీసీసీడీసీఎల్ మాజీ డైరెక్టర్ జయభరత్ రావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బి జయభరత్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించగా అనంతరం బోండా ఉమామహేశ్వరరావు, అడ్డూరి శ్రీరామ్ డైరీ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ ప్రాణాలను లెక్క చేయకుండా ప్రజల సేవలను ఇస్తున్న ఓ&ఎమ్ విద్యుత్ ఉద్యోగులను కొనియాడారు. ఉద్యోగులకు న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందని తెలిపారు.
మా చిన్న జ్ఞాపకము అందజేస్తున్నాం సార్.
కూడా మాట్లాడి అవసరమైతే మేము రాజధానిలో ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా మాట్లాడి మీ సంఘానికి అన్ని రకాలుగా అండగా ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనందరం కలిసికట్టుగా అడుగులేసి ప్రజలకి మేలైనటువంటి మెరుగైనటువంటి సేవలు అందిస్తూ మనందరం కూడా ముందుకెళ్ళి డిస్కమ్లన్నింటినీ విపరీతమైనటువంటి నష్టాలు ఉన్నాయి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో, వాటిలన్నింటినీ మళ్ళీ మెరుగుపరిచి మళ్ళీ వాటిని లాభాల బాటలో తీసుకొస్తే మన ఉద్యోగాలకి మన సమస్యలకి అన్నింటినీ కూడా పరిష్కారం వస్తుంది. కాబట్టి అందరూ కూడా కష్టపడి పనిచేద్దాం, సిస్టమేటిక్ గా పనిచేద్దాం, డిస్కమ్ల అభివృద్ధి బాటలో తీసుకొద్దాం, రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ మా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ ఓ&ఎమ్ ఉద్యోగస్తులందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్.
హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమానికి మీరు కమిటీగా ఏర్పడి మీ యొక్క సమస్యలు పరిష్కారం కోసం ఒక సొంతగా మీరందరూ కూడా లైన్మెన్స్ అందరూ కూడా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ చేసేటువంటి మీ అందరూ కూడా ఒక కమిటీ సభ్యులుగా ఏర్పడి ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి మాకంటూ ఒక నాయకత్వాన్ని మేము ఏర్పాటు చేసుకోవాలని ఈ యొక్క కమిటీని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నుంచి మీరందరూ ఇచ్చేసిన మీ అందరు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఉదయం స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారు కూడా వచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది. సంతోషం. వారు కూడా మీకు మీ యొక్క కమిటీకి శుభాకాంక్షలు, అదేవిధంగా మీ యొక్క సమస్యల పరిష్కారానికి నేను అండగా ఉంటానని చెప్పే ఉంటానని చెప్పి నేను అనుకుంటా భావిస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ 24x7 మీరు ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క ఇళ్లలో వెలుగును తీసుకొచ్చేందుకు ప్రాణాలు తెగించి 24 గంటలు పనిచేస్తూ ప్రజలకి సేవలు అందిస్తున్న మీ అందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మీ ఏ అయితే సమస్యలు ఉన్నాయో న్యాయపరమైనటువంటి సమస్యలు, గతంలో విద్యుత్ సంఘాలు అన్ని